మొత్తం 16 వస్తువులతో నరికి ముక్కలు వేసి ఉడకబెట్టి మీర్పేట హత్య కేసులో కీలక వస్తువులను స్వాధీనం చేసుకున్న పోలీసులు. మీర్పేట్ మాధవి హత్యకు సంబంధించిన కీలక ఆధారాలను పోలీసులు సేకరించారు. ప్రస్తుతం గురుమూర్తిని విచారిస్తుండగా ఈ కేసు మరింత పక్కాగా విచారణ జరపాల్సిన అవసరం ఉందని నిపుణులు చెబుతున్నారు. Meerpet Madhavi murder కేసులో పోలీసులు కీలక అప్డేట్స్ బయటపెట్టారు. జనవరి 16వ తేదీ ఉదయం 8 గంటలకు నిద్రలేచిన వెంటనే మాధవి గురుమూర్తుల మధ్య గొడవ స్టార్ట్ అయిందని చెప్పారు. గొడవ పెద్దది కావడంతో మాధవిని చంపాలని గురుమూర్తి అనుకున్నాడని, అందుకోసమే ఆమెని కొట్టినట్లు నిర్ధారించారు. మొదట ఆమె చెంపపై కొట్టడంతో గోడకు తాకి కుప్పకూలిపోయిందని, స్పృహ కోల్పోయిన ఆమెను చంపాలనే ఉద్దేశంతో ఆమె గొంతు పిసికేసినట్లు తెలిపారు. మాధవి చనిపోయిందని నిర్ధారించుకున్న తర్వాత మాధవి శరీరంపై ఉన్న బట్టలను తొలగించి డెడ్ బాడీని బాత్రూంలోకి తీసుకెళ్లి ముక్కలు చేసినట్లు వెల్లడించారు. ఆమె చనిపోయిన తర్వాత కిచెన్లో నుంచి కత్తి తీసుకొని వచ్చాడు. ఫస్ట్ మాధవి భుజాలను కట్ చేశాడు. డెడ్ బాడీ నుంచి చేతులను వేరు చేశాడు. ఆ తర్వాత డెడ్ బాడీ నుండి కాళ్లను కూడా వేరు చేశాడు. కాళ్లు చేతులను ముక్కలు ముక్కలు చేశాడు. ముక్కలుగా చేసిన కాళ్లు చేతుల భాగాలను బకెట్లో వేశాడు. బకెట్లో వాటర్ హీటర్ పెట్టాడు. బాగా శరీర భాగాలు ఉడికిన తర్వాత బకెట్లోంచి ఆ భాగాలను తీసి స్టవ్ పై కాల్చేశాడు. కాలిన ఎముకలను రోటిలో దంచి పౌడర్ చేశాడు. ఆ పౌడర్ను బాత్రూంలో వేసి అనేకసార్లు ఫ్లష్ చేశాడు. మరికొన్ని చిన్న చిన్న ముక్కలను డస్ట్బిన్లో వేసి పడేసినట్లు తెలిపారు. అయితే ఇదంతా చేస్తున్నప్పుడు కిచెన్ డోర్, ఇంట్లో కిటికీలు, తలుపులు తెరిచి ఉంచినట్లు వెల్లడించారు. గురుమూర్తి వాసన రాకుండా ఉండేందుకు సుమారు 8 గంటల పాటు డిటర్జెంట్తో పాటు ఫినాయిల్ ఉపయోగించి ఎవిడెన్స్ లేకుండా చేశాడని చెప్పారు. ఈ ఘటనలో మొత్తం 16 వస్తువులను సీజ్ చేసినట్లు పోలీసులు తెలిపారు.